ఒకరిని మీరు ఎంత బాధ పెట్టినా అన్నీ మరిచిపోయి మళ్ళీ మీ దగ్గరకే వస్తున్నారంటే వాళ్లకు మీరు తప్ప వేరే ఎవరూ దొరకరు అని కాదు అర్థం. ఎవరికీ ఇవ్వలేని స్థానాన్ని వాళ్ళని మనసులో మీకు ఇచ్చారు అని. చెడు నిన్ను తొందరగా ఆకర్షిస్తుంది, లొంగిపోతే వెంటనే నాశనం చేస్తుంది. కానీ మంచి నీకు నిదానంగా అర్థమైనా నిన్ను గొప్పవాడిని చేస్తుంది. కాలానికి గొప్ప శక్తి ఉంది. ఎవరు ఎలాంటి ముసుగు వేసుకున్నా ఏదో ఒక రోజు వాళ్ళ ముసుగు తీయించేసి వాళ్ళ నిజస్వరూపం బయట పెడుతుంది. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు అనే చిన్న విషయాన్ని తెలుసుకుంటే చాలు, ఇతరుల బాధకు నువ్వెప్పుడూ కారణంగా ఉండవు. ఉండిపోయేవాళ్ళు కొందరు, ఉండిపోయేవాళ్ళు కొందరు. ఈ రెండింటికి మధ్య తేడా తెలుసుకున్నప్పుడే నీతో ఉండే మనుషులు ఎవరో అర్థమవుతుంది.